అయితే మేము రక్షింపబడ్డాము, మాకు మేముగా రక్షింపబడ్డాము, మాకు మేముగా ధనాన్ని సంపాదించుకుంటున్నాము, మాకు మేముగా బ్రతుకుతున్నాము అనేటువంటి ఉద్దేశాన్ని కలిగి ఉన్నారే తప్ప యేసుక్రీస్తు వారి యొక్క మరణ పునరుద్ధానం గురించి రక్షింపబడ్డాము అనేటువంటి ఆలోచన చేయకుండా వారికి వారు హెచ్చింపు మాటలు కలిగినటువంటి వారుగా ఉంటూ ఉన్నారు. కాబట్టి పౌలు వారు జ్ఞాపకము చేస్తున్నాడు, అయ్యా నేను పూర్వం దూషకుడును, హింసకుడును, హానికరుడైన నన్ను దేవుడు తన కనికరమును బట్టి తన సువార్త కొరకు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు, నన్ను క్షమించాడు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ పరిసయ్యుడు అనేటువంటి లక్షణాన్ని నాలో నుండి తీసేసుకున్నా, సుంకరికి కలిగినటువంటి లక్షణాలు నేను నాలో పొందుపరుచుకున్నా. ఇప్పుడు నేను దీనమైనటువంటి ఆలోచనతో దేవుని పాదాల దగ్గర నేను సేవ చేస్తున్నా. అయితే మీరందరూ కూడా మీరు ఎలా రక్షింపబడ్డారో ఆ మాటను జ్ఞాపకం చేసుకోండి. ఒకళ్ళు అనారోగ్య పరిస్థితిని బట్టి రక్షింపబడి ఉండొచ్చు, ఒకరు ఎక్కడో మైక్లో ఉన్నటువంటి ఆలోచన ఆ మాటలను బట్టి రక్షింపబడి ఉండొచ్చు, ఒకళ్ళు కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలను బట్టి రక్షింపబడి ఉండొచ్చు, ఒకళ్ళు పాస్టర్ గారు చెప్పినటువంటి మాటలను బట్టి రక్షింపబడి ఉండొచ్చు. ఈ రక్షణ ఆలోచనను, ఈ సువార్త మాటలను మనం మర్చిపోకుండా, ఇవన్నీ కూడా చాలామంది అనుకుంటారు, నాకు నేనుగా గొప్పవాడిని కాబట్టి నేను రక్షింపబడ్డాను, నాకు నేనుగా నాకు డబ్బు ఉంది కాబట్టి నేను రక్షింపబడ్డాను అనేటువంటి ఆలోచన చాలామంది చేస్తూ ఉంటారు. కాబట్టి పౌలు వారు జ్ఞాపకం చేస్తూ మనందరిని హెచ్చరిస్తున్న మాట ఏంటంటే, మనము హెచ్చింపు మాటల్లో మనము ఉండకూడదు. ఎప్పటికప్పుడు తగ్గిన జీవితము మనందరము కలిగి ఉండాలి. సువార్తలో మనం ఏ విధంగా అయితే రక్షింపబడ్డామో ఆ మొదటి క్రియను మనము జ్ఞాపకము చేసుకోవాలి అనేటువంటి మాటను తెలియపరుస్తూ మనందరినీ హెచ్చరిస్తూ.